Number 18. Narayanpet జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల పాత బిల్డింగ్ ను కూల్చివేయాలని, శిథిలావస్థలో ఉన్న మూత్రశాలలో మరుగుదొడ్లు త్వరగా పూర్తి చేయాలని స్థానిక ఎమ్మెల్యే చిట్టెం పరిమితారెడ్డి గారికి ఆధ్వర్యంలో వినతి పత్రం అందించారు. స్పందించిన ఎమ్మెల్యే పర్ణికారెడ్డి నారాయణపేట జూనియర్ కళాశాలలో ఉన్న సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని జిల్లా ఉన్నత ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి అధికారులతో ఫోన్లో మాట్లాడారు. నారాయణపేట ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఒకటే కాదు, విద్యార్థుల విషయంలో అధికారులు ఎవరూ నిర్లక్ష్యం ప్రదర్శించరాదని, నారాయణపేట ప్రభుత్వ కాలేజీలో ఉన్న సమస్యల్ని పరిష్కరించి విద్యార్థులకు సౌకర్యాలు కల్పించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
వర్షాలు పడడం వల్ల పెచ్చులు పడుతున్నాయి. పడడం వల్ల కొంత ఆ ప్రాంగణంలోనే విద్యార్థులు కూడా తిరుగులాడతారు. అది కొంత గోడలు పడితే ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
డిమాలిషన్ కోసం పెట్టింది కదా, ఇది శాంక్షన్ అయింది కదా. ఈడబ్ల్యూఐడిసి రామ్న ఈ కాలేజ్ junior కాలేజ్ డిమాలిషన్ పెట్టినాం, దానికోసం శాంక్షన్ కూడా వచ్చింది.
డిమాలిషన్ కోసం పెట్టిన ఆల్రెడీ శాంక్షన్ కూడా వచ్చింది. అదే కొంత ఇమీడియట్ ఐటమ్ చూడండి మేడం. ఇంకోటి మీ ఆధ్వర్యంలో కొంత నూతన బిల్డింగ్ కూడా
అమ్మ, మేము బయలుదేరుతాం.
రైట్ రైట్.
లలో కాలేజీలు చాలా నీట్గా ఉన్నాయి, సంఖ్యకు అనుగుణంగా సరిపోయేటంత ఉన్నాయి మేడం. జిల్లా సెంటర్లోనే కాలేజీ సరిగా లేదు, అంటే అది కొంత
పాత బిల్డింగ్ కూలకొట్టికి రెడీ ఉంది.
అదే
కూలగొట్టేసి కొత్త దానికి శాంక్షన్ కూడా మేడం అయ్యింది ఆల్రెడీ.
అదే అదే మేడం. ఇంకోటి ఏం మేడం అంటే దాదాపు 500 మంది ఉన్నారు మేడం ఆ కాలేజీ స్టూడెంట్స్.
అవును తెలుసు.
గర్ల్స్కు ఒక టాయిలెట్స్ ఉంది, అది కూడా యూజ్ చేసేటట్లు లేదు స్టూడెంట్స్కి. అసలు బాయ్స్కి అసలే లేవు. అసలు మేము ఆడ ఆ కాలేజీలో బాయ్స్ బయటికి పోతే వాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం టైంలో కాలేజ్కి వచ్చే పరిస్థితి లేదు.
ఆడ
ఇంకా వాళ్ళు టాయిలెట్స్ పోవాలంటే బయటికి పోవాలి, అసలు బాయ్స్కి అసలే లేదు. ఇవతల మన విఏఓ ఆఫీస్ నడిచేదాకా ఉర్దూ మీడియం నడిచే బిల్డింగ్ కాడ రెండు కట్టిరారు, చెత్త వేసి వదిలిపెట్టింది మేడం. ఆ కాంట్రాక్టర్ ఎవరో తెలుస్తలేదు కానీ అది మధ్యలోనే వదిలేసింది మేడం. కనీసం అవి యూస్ఫుల్లోకి తీసుకొచ్చిన విద్యార్థులకు కొంత యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంత మేమేం కోరుతున్నామంటే ఒకవేళ ఫండ్స్ లేకపోయినా మీ ఎమ్మెల్యే దాంట్లోకి వెళ్ళినా కొన్ని తీసి అవి పూర్తి చేస్తే కొంత విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చిన వాళ్ళకి అవుతాం అనేది మా ఒపీనియన్ మేడం.
ఇప్పుడు మొన్న 10 CRది SDF మొత్తం ఇచ్చేసిన అన్న. సో దాంట్లోకి వెళ్ళి కొన్ని వర్క్స్ not started ఉన్నాయి. సో not స్టార్టెడ్ని కొంచెం సార్ట్ అవుట్ చేసి ఇట్లాంటి వాటికి హలో డి గారు నమస్తే. ఇది మన నారాయణపేట జూనియర్ కాలేజ్. ఆ, ఆ, ఆ.